ఇది కుంకుడు చెట్టు పెట్టే విధానము. ఇక్కడ అజ్మాపురం అనే విలేజ్లో, పిఏపల్లి మండలం అజ్మాపురం అనే విలేజ్లో అక్క దీపికా రెడ్డి గారు, వాళ్ళ బాబులు ఇద్దరు, వారు డాక్టర్ గారు, వీరు సాఫ్ట్వేర్ ఇంజనీరు. వీళ్ళిద్దరూ వీళ్ళ ఆధ్వర్యంలో ఇది థర్టీ ఫైవ్ ఎకర్స్ కుంకుడు ఈరోజు డేట్ ఇరవై రెండో తారీఖు, ఇరవై మూడో ఈరోజు ఇరవై రెండో తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు ఈరోజు ప్లాంటేషన్ మూడు వేల నాలుగు వందల మొక్కలు ప్లాంటేషన్ మొదలు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఇది మన నైన్ టు టెన్ మంత్స్ పది నెలల మొక్క ఇరవై ఫీట్ల దూరంలో మొక్కకు మొక్కకు ఇరవై ఫీట్ల దూరంలో పెట్టడం జరుగుతుంది. అచ్చయ్య గారు రండి, అక్కడ అచ్చయ్య రండి. ఇరవై ఫీట్ల దూరంలో పెట్టడం జరుగుతుంది. ఈ పెట్టడం వల్ల అక్కడనే పెట్టు అచ్చయ్య, కరెక్ట్ చూసి పెట్టు. ఇరవై ఫీట్ల దూరంలో పెట్టడం జరుగుతుంది. ఇప్పుడు ఇది ఇట్లా ఇట్లా పెట్టడం వల్ల వంద మొక్కలు రావడం జరుగుతుంది. ఇది ఇప్పుడు ఇక్కడ నుంచి పెట్టిన సంవత్సరం ఇక్కడ నుంచి నాలుగు సంవత్సరాలకు క్రాప్ రావడం జరుగుతుంది. ఇది ఇది ఎలాంటి భూమి అయినా ఈ భూమి చాలా బాగుంది. ఎలాంటి భూమి అయినా మనకు సక్సెస్ కావడానికి ఆస్కారం ఉంది. ఇక్కడ అచ్చయ్య అని ఇతను ఆంధ్ర నుంచి వచ్చిన ఒక మాకు మొక్కలు ఎప్పుడు ఎప్పటి నుంచో పెడుతుండు మాకు. ఇతను ఈ మంచి బాగా ఎక్స్పర్ట్ వీళ్ళు వీళ్ళు వీళ్ళే పెడుతున్నారు. ఇది రేపు మళ్ళీ ప్లాంటేషన్ అయిపోయిన తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి మీకు ఫుల్ వీడియో చూపించడం జరుగుతుంది.